మహాభారతయుద్ధం కొన్ని ముఖ్య విషయాలు. కురుక్షేత్రయుద్ధంలో పాండవపక్షంలో మొదటి రోజునే విరాటరాజు కొడుకులైన ఉత్తరకుమారుడు మరియు శ్వేతకుమారుడు మరణించారు. వీరు వీరోచితంగా పోరు సల్పినప్పటికీ శల్యుని చేతిలో మరణించారు. ఉత్తరుని కుమార్తె అయిన ఇరావతిని అభిమన్యుని కుమారుడైన పరీక్షిత్తు వివాహమాడాడు. ధృతరాష్ట్రుడు అనగా విశాల సామ్రాజ్యాన్ని ధరించినవాడని అర్థము. పాండవులలో అత్యంత అందగాడు నకులుడు. ఇతను అశ్వశాస్త్రంలోనూ ఆయుర్వేదంలోనూ నిష్ణాతుడు. ఇతనికి ఇద్దరు భార్యలు, ఒకరు ద్రౌపది, మరొకరు చేది రాజైన శిశుపాలుని కూతురు కరెనుమతి. మహాభారత యుద్ధంలో అత్యంత పాశవిక మరణం పొందినవాడు దుశ్శాసనుడు. దుశ్శాసనుడు భీముడితో గదాయుద్ధం చేసి ఓడిపోయాడు. అప్పుడు భీముడు ఒట్టి చేతులతో అతని రొమ్మును చీల్చి చంపాడు. భీముడు దుశ్శాసని రక్తాన్ని త్రాగడనేది నిజం కాదు. మహాభారత ఇతిహాసంలో విదురుడే అందరికన్నా అత్యంత జ్ఞాని, న్యాయకోవిదుడు, ధర్మపరుడు, నీతిమంతుడు. విదురుడు తన అన్న అయిన ధృతరాష్ట్రునికి మంత్రి కూడా. రాయభారిగా శ్రీకృష్ణుడు హస్తినకు వచ్చినప్పుడు తటస్థుడైన విదురుని ఇంట మాత్రమే బస చేస్తాడు. విదురుడు అర్జునుని మించిన విలుకాడు. శ్రీకృష్ణుని రాయభారాన్ని అంగీకరించి పాండవులకు వారి రాజ్యాన్ని అప్పగించాలని దుర్యోధనుడికి హితబోధ చేస్తాడు. కౌరవులు తన మంచి మాటలు విననందుకు భారత యుద్ధంలో ఎవరి వైపునా పాల్గొననని నిరసిస్తూ విల్లును విరచి పాండవులను ఆశ్రయిస్తాడు. నాయనా, నీ బాణప్రయోగం వలన నాకు మరణం సంప్రాప్తిస్తుంది. అందుకు నీవు నిమిత్తమాత్రుడవే. విధి ఇలా వ్రాసిపెట్టి ఉంది. నువ్వేమీ దుఃఖపడవద్దు. నీ బాణప్రయోగం వలన నీకు నరక ప్రాప్తి జరగదు. చింతపడవద్దు. శ్రీకృష్ణుడిని అడవిమృగంగా తలచి జరా అనే నిషాదుడు బాణప్రయోగం చేసి తాను బాణప్రయోగం చేసింది శ్రీకృష్ణుని మీదనే వాస్తవం తెలుసుకుని విలపించినప్పుడు శ్రీకృష్ణుడు పైవిధంగా అనునయిస్తాడు. ఇవే కృష్ణభగవానుడి చివరి మాటలు. మహాభారత యుద్ధంలో ఒకే రోజున అర్జునుడు కౌరవులకు చెందిన ఏడు అక్షౌహిణిల సైన్యాన్ని నిర్జిస్తాడు. ఒక అక్షౌహిణిలో ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై రథబలం, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్భై గజదళం, అరవై ఐదు వేల ఆరు వందల పది అశ్వదళం, లక్షా తొమ్మిది వేల మూడు వందల యాభై మంది కాల్బలం ఉంటుంది. అభిమన్యుడి మరణంతో రెచ్చిపోయిన అర్జునుడు ఒకే రోజున ఇంతమందిని నిర్జిస్తాడు. అశ్వత్థామ హతా కుంజరహ అనే మాట ధర్మరాజు నోట వినగానే యుద్ధం చేస్తున్న ద్రోణుడు విల్లును వదిలేసి చేరగిలపడతాడు. అప్పుడు తన తండ్రికి జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవాలన్న కసితో దృష్టద్యుమ్నుడు ద్రోణుని తలనరికేస్తాడు. ద్రోణుడు, ద్రుపదులు ఇద్దరూ బాల్య స్నేహితులు. ఒకే గురువు దగ్గర విద్యాభ్యాసం చేశారు.
కష్టాలలో ఉన్నప్పుడు ద్రోణునిని ఆదుకుంటానని ద్రుపదుడు మాట ఇస్తాడు. విద్యాభ్యాసం అనంతరం ద్రుపదుడు పాంచాలదేశానికి రాజైతాడు. అశ్వత్థామ జననం తరువాత ద్రోణుడు పేదరికం వలన ద్రుపదుని ఆశ్రయిస్తాడు. ద్రుపదుడు ద్రోణుడెవరో తెలియనట్లుగా నటించి భటులతో బయటకు అతనిని తోయిస్తాడు. తీవ్ర అవమానం పొందిన ద్రోణుడు తదనంతర కాలంలో కౌరవ పాండవులకు ఆచార్యుడైతాడు. గురుదక్షిణగా ఏమి కావాలని శిష్యులు కోరినప్పుడు ద్రుపదునిని పట్టి తన కాళ్లమీద పడేయమంటాడు. అర్జునుడు గురువు కోర్కెను తీరుస్తాడు. ఇప్పుడు తీవ్రమైన పగతో తపస్సు చేసి ద్రోణని చంపగల సంతానం కావాలని కోరుతాడు. ఆ కోరిక మేరకు ద్రుపదునికి శిఖండి, దృష్టద్యుమ్నుడు జనిస్తారు. మహాభారత యుద్ధంలో ద్రుపదునిని ద్రోణుడు సంహరిస్తే ద్రోణుడి తలను దృష్టద్యుమ్నుడు ఖండిస్తాడు. అర్జునుడి మరణం రెండుసార్లు జరుగుతుంది. అశ్వమేధయాగంలో వదిలిన గుర్రాన్ని మణిపుర యువరాజైన బభ్రువాహనుడు అడ్డగిస్తాడు. బభ్రువాహనుడు మణిపురానికి రాజైన చిత్రవాహనుడి కుమార్తె అయిన చిత్రాంగదకు అర్జునుడికి జన్మించినవాడే. యుద్ధంలో బభ్రువాహనుడు తండ్రిపై బాణప్రయోగం చేస్తాడు. అర్జునుడు మరణిస్తాడు. అర్జునుడి మరో భార్య ఉలూచి చిత్రాంగదతో పాటుగా యుద్ధరంగానికి వచ్చి సంజీవని మణి ద్వారా అర్జునుని బ్రతికించుకుంటారు. అర్జునుడి నిజమరణ గాథను స్వర్గారోహణ పర్వంలో చూడవచ్చును. అర్జునుడికి గల ఇతర పేర్లు: పార్థ, జిష్ణు, కిరీటి, విజయ, కపిధ్వజుడు, సవ్యసాచి, బీభత్స, ఫల్గుణ, ధనంజయ, గాండీవ, శ్వేతవాహన, గూడకేశ.